హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది లాస్ట్ వీడియోలో చెప్పా కదండి, మనకి నెక్స్ట్ ఆన్లైన్ సెల్లింగ్ కానీ ఎలా సేల్ చేసుకోవచ్చు అనేది. నేను పర్టికులర్ క్యాలిక్యులేషన్స్ చెప్పనండి, బట్ రూల్స్ ఎలా ఉంటాయి అనే వరకు నేను చెప్పగలుగుతానండి. ఫస్ట్ ఏంటి అంటే, మనం చాక్లెట్స్ సేల్ చేసుకోవాలి అంటే వితౌట్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కడైనా అంటే అంటే వితౌట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోట్ చేసుకోవాలంటే మనకు మనం యూట్యూబ్లో ప్రమోట్ చేసుకోవడము అండ్ రీల్స్ చేసుకోవడము, instagramలో చేసుకోవడము, ఫేస్బుక్లో అండ్ ఫేస్బుక్ మార్కెట్ ప్లేస్లో పెడితే ఏం ఇలా చేసుకోవచ్చండి. And coming to the Facebook, ఫేస్బుక్లో పోస్ట్ పెడతాం. అండ్ ఇంకొకటి ఎలా సేల్ చేసుకోవచ్చు అంటే, ఫేస్బుక్లో మీరు మార్కెట్ ప్లేస్ అని ఒకటి ఉంటుందండి. ఆ మార్కెట్ ప్లేస్లో మీరు పోస్ట్ చేస్తూ ఉన్నారనుకోండి, సింపుల్గానే ఉంటుంది. అక్కడ పోస్ట్ చేసిన మీకు నియర్ బై ఉన్న వాళ్ళకి అది రీచ్ వెళ్తుంది, నచ్చిన వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ చేస్తారండి. ఇది ఫేస్బుక్ మార్కెట్ ప్లేస్ నుంచి మనకు ఆర్డర్స్ వస్తాయి. ఇది ఒక టైప్. ఇవి వితౌట్ ఇన్వెస్ట్మెంట్, జీరో ఇన్వెస్ట్మెంట్ అనుకోండి. బట్ ఏంటి అంటే మన టైమ్ ఇది ప్ర యూజ్ చేస్తాం అంతే. And next coming to stalls వస్తుందండి. స్టాల్స్ కూడా చాలామందికి ఈ కాలంలో స్టాల్స్ చాలామంది పెడుతుంటారు కదా, ఎలా ఏంటి అనేది. స్టాల్స్లో రకరకాలు ఉంటాయండి. కొంతమంది వెళ్ళిన వాళ్ళకి ఐడియా ఉంటుంది, వెళ్ళని వాళ్ళ కోసం చెప్తున్నాను. స్టాల్స్ అంటే మనకి పట్టి పెద్ద ఈవెంట్ మేనేజ్ ఈవెంట్ ప్లానర్స్ ఉంటారండి, వాళ్ళు పెడతారు. అంటే వాళ్ళు ఒక గేటెడ్ కమ్యూనిటీనా, సెమీ గేటెడా, ఎలా అనేది, ఎంతమంది ఫ్లాట్స్ ఉన్నాయి అనేది కౌంట్ చేసుకొని వాళ్ళు స్టాల్ ప్రైస్ డిసైడ్ చేస్తారండి. ఫుల్ స్టాల్ ఒకటి, హాఫ్ స్టాల్ ఒకటి, టేబుల్ అండ్ చైర్ ఇలా ఉంటాయి. మీరు ఫ్లాట్స్ని బట్టి వాళ్ళు అమౌంట్ అనేది డిసైడ్ చేస్తారు. సో మనం స్టాల్స్కి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫస్ట్ థింగ్ స్టాల్కి ఎంత ప్రైస్ పే చేస్తున్నాము, సెకండ్ థింగ్ వచ్చేసరికి మనం ఎంత రా మెటీరియల్ తీసుకొని ప్రోడక్ట్ చేసుకోవడానికి చేసుకుంటున్నాము, ఆ తర్వాత మనం మన ఇంటి నుంచి ఆ స్టాల్కి వెళ్ళడానికి ఎంత ట్రావెలింగ్ ఛార్జెస్, ఇవన్నీ బేసిక్ ఇన్వెస్ట్మెంట్ అండి. వీటన్నిటిని బేస్ చేసుకొని మనము మన ప్రోడక్ట్ ప్రైస్ డిసైడ్ చేసుకొని లాభం పెట్టుకొని పెట్టుకోవాలి. అండ్ వెళ్ళిన ప్రతి చోట సక్సెస్ అవుతుందని చెప్పలేము. కొన్ని చోట్ల ఏమవుతుందంటే ప్లస్ పాయింట్ ఏమవుతుందంటే, మీకు కొన్ని చోట్ల మీ ప్రోడక్ట్ కానీ మీ బ్రాండ్ కానీ ఎక్స్పోజర్ వస్తుంది, పెట్టింది వస్తుంది, ప్రోడక్ట్ కానీ బ్రాండ్ కానీ ఎక్స్పోజర్ వస్తుంది. నచ్చిన వాళ్ళు మన కార్డ్ తీసుకొని మళ్ళీ ఏదన్నా అవసరం ఉంటే ఆర్డర్ చేస్తారు. ఇది స్టాల్స్ అండి. సో ఇదంతా కూడా క్యాలిక్యులేట్ చేసుకొని వెళ్ళాలి. ప్రతిసారి వాడు ఒప్పుకుంటే టేబుల్ అండ్ చైర్తో స్టార్ట్ చేయడం చాలా బెస్ట్ థింగ్ అండి. కొంచెం ప్రోడక్ట్ తీసుకెళ్ళి టేబుల్ అండ్ చైర్తో స్టార్ట్ చేసుకొని తర్వాత హాఫ్ స్టాల్ అని, తర్వాత ఫుల్ స్టాల్, అలా మీకు కాన్ఫిడెన్స్ వచ్చాక పెట్టాలి. అండ్ ఇప్పుడు ప్రాబ్లం ఏంటి అంటే చాలామంది ఈవెంట్ మ్యాన్ ప్లాన్స్ ఎక్కువైపోయాయి, చాలామంది స్టాల్స్ రెగ్యులర్గా పెడుతున్నారు. సో ఆ స్టాల్స్ మనం ఇవన్నీ వేసుకొని ప్రైస్ ఇంక్రీజ్ చేసి పెట్టాల్సి వస్తుంది. సో అపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఆ కమ్యూనిటీ వాళ్ళు కానీ వాళ్ళకు కూడా ఒక విధంగా చెప్పాలి అంటే అంటిల్ అన్లెస్ ప్రోడక్ట్ చాలా బాగుంటాయి తప్ప కొనట్లేదు. ఎందుకు అంటే రెగ్యులర్గా స్టాల్స్ వీక్లీ వన్స్ ఒక డిఫరెంట్ డిఫరెంట్ ఈవెంట్ ప్లానర్స్ వచ్చి పెట్టేసరికి వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. ఇది స్టాల్స్ వరకు అండి. And next coming to Swiggy, Zomato. జొమాటోలో అయితే చాలామందికి తెలుసు వితౌట్ ఫుడ్ వితౌట్ జిఎస్టీ చేయొచ్చని. నేను రీసెంట్గా కనుక్కున్న విషయం ఏంటంటే స్విగ్గీలో కూడా మీరు అలా ట్రై చేయొచ్చండి. స్విగ్గీ, జొమాటోలో ఓన్లీ ఫుడ్ లైసెన్స్తో మీరు ఫుడ్ ప్రోడక్ట్స్ అనేవి సేల్ చేసుకోవచ్చు. అండ్ మేజర్ థింగ్ ఏంటంటే జనరల్గా మనకి రేటింగ్స్ని బట్టి మన ఏరియాలో మనకు అది టాప్లో చూపిస్తుంది, ఓకేనా? అండ్ ఈ పర్సంటేజెస్ ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఒక్కొక్క ప్లాట్ఫామ్ గురించి డీటెయిల్గా నేను నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో చెప్తాను. ఇలా ఉంటుంది ఎక్కడైనా అండి. వా ఒక చిన్న లాజిక్ అయితే ఉంటుంది. ఏ ఈ కామర్స్ ప్లాట్ఫామ్లో అయినా సరే ఏ ఈ కామర్స్ ప్లాట్ఫామ్లో అయినా సరే మీరు ఒక ప్రైస్ డిసైడ్ చేస్తారు. దాని మీద వాడు కావాల్సిన ఒక ప్లాట్ఫామ్ ఫీ అనుకోండి, ఏదన్నా అనుకోండి, ఇవన్నీ వేసి వాడు ఒక ప్రైస్ డిసైడ్ చేసి పెడతాడు. ఎందుకంటే వాడు డెలివరీ బాయ్స్కి ఇవ్వడానికి, యాప్ మెయింటెనెన్స్కి ఇవన్నీ కావాలి కాబట్టి ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని పెడతాడు. ఈ మధ్య instagramలో, యూట్యూబ్లో మీరు ట్రెండ్ అవుతుంది, డైరెక్ట్గా వెళ్ళి కొంటే ఎంత అవుతుంది, మనకు స్విగ్గీ జొమాటోలో చేసుకుంటే డబల్ అవుతుందంటే ఏం లేదంటే ఆ డబల్ ఛార్జెస్ అంతా ఈ మెయింటెనెన్స్ కోసం తీసుకుంటాడు. సో అది మనకు కూడా పడే ఛాన్సెస్ ఉంటుంది. సో మీరు ఒక కార్డు పెట్టుకొని ఆర్డర్ స్విగ్గీ జొమాటోలో పెట్టుకున్నప్పుడు ఒక కార్డు పెట్టుకొని మీరు డైరెక్ట్ అయినా ఆర్డర్ చేసుకోవచ్చు అన్నట్టు వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే మనకు డైరెక్ట్ ఆర్డర్స్ కూడా వస్తాయి. అదే కస్టమర్స్ మనకు డైరెక్ట్ కూడా ఇస్తారు. ఇది స్విగ్గీ జొమాటో అండి. And next Amazon coming to Amazon e commerce అమె మీషో మీషో చెప్దాం ఫస్ట్. మీషోలో within the state G S T number లేకుండా మీరు సేల్ చేసుకోవచ్చు. ఇది చాలా వీడియోస్ ఉంటాయి, మీరు చూడొచ్చు కూడా. యూఐఎన్ నెంబర్ అని, యూనిక్ ఐడెంటిటీ నెంబర్ అని ఉంటుంది. అది కూడా మనం జిఎస్టీ తీసుకునే దాంట్లోనే తీసుకోవచ్చు, ఆ ఆ లింక్లోనే తీసుకోవచ్చు, ఓకేనా? ఆ కుదిరితే ఆ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ట్రై చేయండి. అండ్ ఏంటి అంటే ఆ products only within the state. So మీకు లక్కీగా ఉంటే ప్రోడక్ట్ బాగుండి అన్నీ చేస్తే ఆర్డర్స్ వస్తాయి. అండ్ పెట్టిన వెంటనే కూడా ఆర్డర్స్ రావండి, కొన్నిసార్లు వన్ మంత్ టూ మంత్స్కి కూడా ఆర్డర్ రావచ్చు. సో ఆ పేషెన్స్ ఉండాలి. And coming to Amazon e commerce platforms, Flipkart ఇవన్నీ ఉన్నాయి కానీ Amazon, Flipkart A and next coming Meesho, pan ఇండియాలో మీరు డెలివరీ చేయాలి అనుకుంటే కంపల్సరీ జిఎస్టీ ఉండాలండి. వితౌట్ జిఎస్టీ మీరు చెయ్యలేరు, ఓకేనా? అండ్ జిఎస్టీ అనేది ఒక సీఏ వాళ్ళే ఇప్పించగలుగుతారు. అండ్ ఫైలింగ్ కూడా వాళ్ళే చేస్తారు. మనకు ట్యాక్స్ ఫైలింగ్ ఎలా ఉంటుందో జిఎస్టీ ఫైలింగ్ కూడా అలా చేస్తారు. మనకి ఏ ఆర్డర్స్ లేకపోయినా మనం ఫైలింగ్ చేయించుకోవాలి, దానికి మినిమం ఛార్జ్ తీసుకుంటారు. అండ్ నెక్స్ట్ బిల్ని బట్టి వాళ్ళు సీఏ వాళ్ళు ఛార్జెస్ అనేది ఛార్జ్ చేస్తారండి. మన బిల్లు ఒకవేళ పదివేలు ఉందా, ఐదు వేలు ఉందా ఆ నెలకి, కుదిరినంత వరకు నెల నెల చేయించుకుంటారండి చాలామంది జిఎస్టీ.
ఓకేనా? అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇవన్నీ ఏంటంటే ఫస్ట్ మీ బేస్ ప్రైస్ ఒకటి హండ్రెడ్ రూపీస్ ఉందనుకోండి, వాడు ప్లాట్ఫామ్ ఫీ అని అది యాడ్ చేస్తాడు, వాడి కమిషన్ ఇవన్నీ యాడ్ చేసుకుని and shipping charges. Shipping charges చాలామంది ఫ్రీ అనుకుంటారు, ఫ్రీ కాదండి, అది కూడా ప్రోడక్ట్లోనే యాడ్ చేస్తారు. బట్ పెద్ద పెద్ద సెల్లర్స్ ఉండేసరికి వాళ్ళకి ప్రోడక్ట్ అనేది చాలా తక్కువకు వస్తుంది కాబట్టి మనకి వాళ్ళకి నెగ్లిజిబుల్ అనమాట ఆ షిప్పింగ్ ఛార్జెస్. సో ఈ షిప్పింగ్ ఛార్జెస్ ఇవన్నీ యాడ్ చేస్తాడు, యాడ్ చేసి మనకు ప్రోడక్ట్ ప్రైస్ పెడతాడు. ఓకేనా? ఇది అమెజాన్, ఫ్లిప్కార్ట్ వీటిలో ఉంటుంది. అంటే మీరు మీ ప్రోడక్ట్ ఎంత తక్కువకి ఇవ్వాలి, వాడు ఎంత యాడ్ చేస్తాడు, ఇవన్నీ చూసుకొని అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఒకే product different different people sale చేస్తుంటారు కాబట్టి ఎవరి దగ్గర తక్కువ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్తారు కస్టమర్. అండ్ రివ్యూస్ కూడా చూస్తారు, ఇవన్నీ చూసి వెళ్తారు. ఓకేనా? ఇది అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషోలో విత్ జిఎస్టీ జరిగేదండి. జిఎస్టీ కూడా సీఏనే ఇప్పిస్తాడు, ఇది చెప్పా కదా. ఇలా మీకు ప్రాసెస్ ఉంటుంది. And coming to e commerce ప్లాట్ఫామ్స్లో returns, refunds అన్ని కొన్ని ప్రోడక్ట్స్కి రిటర్న్ ఉండదు, ఓన్లీ రిఫండ్ ఉంటుంది. ఇది అందరికీ తెలుసు. రిఫండ్ అంటే ఏదో అమెజాన్ ప్లాట్ఫామ్ వాడు వాడి పాకెట్ నుంచి తీసి ఏమి ఇవ్వడండి, సెల్లర్ మీదనే వేస్తాడు. రిటర్న్ షిప్పింగ్ సెల్లర్ మీదనే వేస్తాడు, కంప్లీట్ రిఫండ్ ఇచ్చేస్తాడు. ఫుడ్ ప్రోడక్ట్స్కి మేజర్గా ఉంటుంది. మీరు ఏదన్నా బాగాలేదు ఇది అని చెప్పి డ్యామేజ్డ్ అని పిక్ పెట్టినా ఇచ్చేస్తాడు. ఎందుకంటే అమెజాన్ ఇవన్నీ ఏంటి అంటే మనకి కస్టమర్ బేస్డ్ మీద రన్ అవుతుంది కాబట్టి కస్టమర్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. అండ్ నెక్స్ట్ కమింగ్ టు ఇది అయిపోయిందా. అండ్ రిటర్న్స్, రిటర్న్స్లో మనం ఏమనుకుంటాం, ఏదో చూస్తాము చేస్తాము రిటర్న్ ఇచ్చేస్తాము. బట్ అది సెల్లర్కి అనేది చాలా బాధ అండి. ఎందుకంటే ఆ రిటర్న్ షిప్పింగ్ ఛార్జెస్ కూడా సెల్లర్కే పడతాయి. ఎందుకు అంటే మీకు ప్రోడక్ట్ నచ్చలేదు, సో మీరు రిటర్న్ పెడతారు. రిటర్న్ పెట్టంగానే వాడు మళ్ళీ దాన్ని ప్రాసెస్ చేయడానికి ఒక డెలివరీ బాయ్ని పంపిస్తాడు. మనం ఏం చేస్తాం, ఓన్లీ ట్యాగ్స్ పెట్టిస్తాం. మళ్ళీ వాడిని ఒక కవర్లో పెట్టి అడ్రస్ ప్రింట్అవుట్ తీసి పర్టికులర్ సెల్లర్కి రీచ్ అవ్వాలి కాబట్టి సో అది కూడా సెల్లర్ మీదనే పడుతుంది. సో ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని మీరు అమెజాన్లో పెట్టుకోవాలన్నా, స్విగ్గీ జొమాటోలో పెట్టుకోవాలన్నా, ఇక్కడ ఎక్కడ పెట్టుకోవాలన్నా కూడా ఇదంతా కస్టమర్ బేస్ మీదే రన్ అవుతుంది కాబట్టి వాళ్ళు ఇచ్చే రివ్యూని బట్టి దాన్ని బట్టి వాళ్ళు రిఫండ్స్ కూడా ఇస్తారు. కాబట్టి దాన్ని ఆలోచించుకొని మీరు ఈ కామర్స్ ప్లాట్ఫామ్లోకి దిగడం కానీ, స్టాల్స్ పెట్టుకోవడం కానీ ఇవన్నీ చేయాలి. బట్ నా పాయింట్ ఆఫ్ వ్యూలో సజెషన్ ఏంటంటే ఫస్ట్ మీకు మీరు సెల్ఫ్గా ట్రై చేయండి. సెల్ఫ్గా ట్రై చేయండి. అంటే యూట్యూబ్లో పెట్టుకోవడము, instagramలో పెట్టుకోవడము, మౌత్ పబ్లిసిటీ పెట్టుకోవడము, స్టేటస్లో పెట్టుకోవడము, ఇలా ట్రై చేయండి. తర్వాత వన్ బై వన్ స్టెప్ మీరు ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఒకేసారి నేను ఈ కామర్స్లోకి వెళ్తాను, అది వెళ్తాను కాదండి. అండ్ ఇంకొకటి, స్విగ్గీ జొమాటోలో మీరు పెట్టారు అంటే ఏ టైంలో ఆర్డర్ వచ్చినా, అంటే మీరు for example morning ten to night ten open ఉంటుంది మా స్టోర్ అన్నట్టు మీరు పెట్టారనుకోండి, కాబట్టి ఏ టైంలో ఆర్డర్ ఇచ్చినా మినిమం ఒక ఒక ఏమంటారు ఒక ఫుడ్కి ఫర్ ఎగ్జాంపుల్ బిర్యానీ అనుకోండి, బిర్యానీకి హాఫ్ అన్ అవర్ టైం అని పెట్టారనుకోండి, మీరు ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ లోపు ఆ బిర్యానీ చేసి ఇచ్చేయాలి. సో ఇవన్నీ ఉంటాయి. లేట్ అయితే మళ్ళీ మనకే ఛార్జెస్ పడతాయి. ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని ఏ దాంట్లో కన్నా దిగాలి అనుకున్నప్పుడు ఓన్గా రీసెర్చ్ చేసుకొని ట్రై చేసి దిగండి.
ఓకేనండి. ఇది మొత్తం ఈ కామర్స్ ఇవన్నీ. అండ్ ఇంకొకటి ఏంటంటే స్విగ్గీ, జొమాటోలో కూడా మీకు తెలుసు, ఏదైనా ఫుడ్ బాగాలేదు, అది బాగాలేదు అంటే depending upon that half amount, కొంచెం అమౌంట్ రిఫండ్ ఇవ్వడము ఏదో ఒకటి చేస్తాడు. అదంతా వాళ్ళ పాకెట్ నుంచి ఏమి ఇవ్వరండి. సెల్లర్కి ఇప్పుడు ఎవరైతే ఫుడ్ పెట్టారో ఆ సెల్లర్ దాంట్లోంచి కమిషన్ దాంట్లోంచి కట్ చేయడము ఏదో ఒకటి చేస్తాడు. స్విగ్గీ, జొమాటోలో అయితే ఫస్ట్ పర్టికులర్ అమౌంట్ పే చేయాలి, తర్వాత ఆర్డర్స్లో కొంచెం కొంచెంగా మనకు అది ఇస్తాడు. ఓకేనా? ఇవన్నీ ఉంటాయండి ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్, ఇవన్నీ అంత ఈజీ కాదు. ఓకేనా? అండ్ మోర్ ఓవర్ ఫుడ్ అయితే మ్యాక్సిమం కుదిరినంత వరకు మీరు అందరూ ఫుడ్ లైసెన్స్ తీసుకొని చెయ్యండి, ఇంట్లో చేసుకున్నా సరే మీరు ఈ కామర్స్ ప్లాట్ఫామ్. ఎందుకంటే ఇప్పుడు మీకు తెలుసు యూట్యూబ్లో కానీ ఎక్కడ కానీ ట్రెండింగ్ అవుతుంది కదా ఫుడ్ది. సో ఖచ్చితంగా కొంచెం చెకింగ్ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం మీరు అన్ని ఫుడ్ లైసెన్స్ అన్నీ కరెక్ట్గా తీసుకొని స్టార్ట్ చేయండి. అండ్ ఇంకొక టైప్ ఆఫ్ ప్రమోషన్ ఏంటంటే చాలామంది వాళ్ళ ప్రోడక్ట్స్ కొంచెం అమౌంట్ ఇచ్చి ఇన్ఫ్లుయెన్సర్స్తో ప్రమోట్ చేయించుకుంటారు. అంటే కొంతమంది మంచి ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు యూట్యూబ్లో, instagramలో, వాళ్ళ ద్వారా వెళ్తే మనకి మంచి ఆర్డర్స్ వస్తాయి అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు కొంచెం particular amount ten thousand five thousand charge చేశారనుకోండి వాళ్ళ ఫాలోవర్స్ని బట్టి, అండ్ ప్రోడక్ట్ అంతా కలిపి మీకు ఒక ఫైవ్ కే ఖర్చు వచ్చింది అంటే మీకు ఎలా ఉండాలి అంటే ఆర్డర్స్ ఆ ఫైవ్ కే కాగా మీకు ఒక థౌజండ్ అన్నా ఎక్కువ వస్తే మీకు వాళ్ళ ఇన్ఫ్లుయెన్సర్స్ నుంచి ప్రమోట్ చేసినందుకు మీకు ప్లస్ అవుతుంది. అది మీరు చెక్ చేసుకొని ప్రమోట్ చేసుకోండి. అండ్ నేను ఇప్పుడు చెప్పినట్టు యూట్యూబ్లో, instagramలో ప్రమోట్ చేసుకోమన్నానని చెప్పి మీరు పెట్టుకోండి. ఆ యూట్యూబ్, instagram అనేది యూ అంటే యూట్యూబ్లో వ్యూస్ ఎక్కువైతే మనకి మనీ వస్తుంది అవన్నీ పెట్టుకోకండి. జస్ట్ మన ప్రోడక్ట్ ప్రమోట్ అవుతుందా, మనకు ఆర్డర్స్ వస్తున్నాయని చూసుకోండి ఫస్ట్లో. తర్వాత స్లోగా అది కూడా టర్న్ అవుతుంది. ఓకేనా? రెండు విధాలుగా మీకు హెల్ప్ అవుతుంది. మన ప్రోడక్ట్ని మనమే బాగా చెప్పగలుగుతాం. అండ్ మీకు ఇష్టం ఉంటే ఎవరితోన్నా ఇచ్చి కూడా మీరు ప్రమోట్ చేయించుకోవచ్చు. ఇది కంప్లీట్గా మన చాయిస్. ఇవి టోటల్గా మనకున్న వేస్ అండి, మౌత్ పబ్లిసిటీ, ఇవన్నీ మన ways. And going forward coming వీడియోస్లో ఒక్కొక్క ప్లాట్ఫామ్ తీసుకొని నేను కుదిరినంత వరకు మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి విత్ క్యాలిక్యులేషన్స్ చెప్తానండి. ఓకేనా? ఓకే అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe to my channel.